Hi, welcome to my channel. నేనండి మీ Vizag@Bro. ఇది వైజాగ్లో one of the best tourist place ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది Kailasagiri. Kailasagiri పైకి వెళ్ళడానికి బీచ్ కింద నుండి పైకి రోప్ వే అంటూ ప్రత్యేకంగా ఉందండి. ఇది టూరిస్ట్ వాళ్ళకి one of the best tourist place అని కూడా చెప్పచ్చు. కావాల్సి ఒకసారి చూడండి, ఈ బీచ్ చుట్టుపక్కల ఈ రోప్ పై నుండి కూడా మనం బీచ్ని చూడొచ్చు. నాకైతే one of the best place వైజాగ్లో Kailasagiri తెన్నేటి పార్కు. అది మీకు హుడా పార్కు are Jalaripeta అంటారు ఆ లొకేషను. ఇంకా ఇక్కడ రోప్ వేకి చాలామంది లైన్ కట్టారండి. దగ్గర దగ్గర నియర్లీ టూ హండ్రెడ్ నెంబర్స్ వరకు ఉన్నారు. వాళ్ళు కూడా వీడియోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ కింద నుండి చూసారా, మేము మిడిల్ ఆఫ్ సెంటర్లో ఉన్నాము. ఇంకోటి ఏంటి, కొండపై నుండి చూస్తే సిటీ కూడా చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది వైజాగ్. ఆల్రెడీ నేను రోజ్ హిల్స్ టూర్ చేశాను, మేరీ మాత కొండ గుడి. అందులో అదొక కొండ, ఇదొక కొండ అండి. ఇదిగో మన ముందుకి ఇప్పుడు రోప్ వే క్యాబిన్ వచ్చిందండి. ఇందులో సిక్స్ నెంబర్స్ మాత్రమే ప్రయాణించగలరు. ఓకే, అది కాకుండా పెద్దలకి అంటే అడల్ట్స్కి వచ్చేసి మీకు one fifty rupees up and down charge చేస్తున్నారు. అండ్ పిల్లలకు వచ్చేసి ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇందులో హ్యాపీగా జస్ట్ కింద నుండి పైకి వెళ్ళడానికి నియర్లీ ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే జర్నీ ఉంటుంది, ఎక్కువసేపు అయితే ఉండదు. ఎందుకంటే చాలా ఇది చిన్న కొండ అనమాట. కానీ వైజాగ్ వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఈ రోప్ వే కన్ఫర్మ్ ఎక్కి మీరు సందర్శించండి. ఇది చాలా బాగుంటుంది జర్నీ మటుకి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన పైకి ఎక్కేటప్పుడు మట్టుకి సిటీ అంతా చుట్టుపక్కల మొత్తం వాతావరణం అంతా చాలా ప్లెజెంట్గా కనిపిస్తుంది. అది కాకుండా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. బీచ్ చూడొచ్చు, సిటీ కూడా చూడొచ్చు. అలాగే ఈ రోజ్ హిల్స్లో one of the Rose Hills city అంతా ఎలా కనబడుతుందో అలాగే Kailasagiri కూడా చూస్తే one of the forty percent me city అంతా చూడవచ్చు. కానీ నాకేమైందంటే ఫ్యామిలీతో రావడం వల్ల నేను ఆఫ్టర్నూన్ షెడ్యూల్లో వచ్చాను. దానివల్ల నాకు సరిగ్గా మొత్తం Kailasagiri అంతా షూట్ చేయడానికి అవ్వలేదు. ఓన్లీ రోప్వే వరకు షూట్ చేశాను. కొంతవరకు కైలాసగిరిలో మెయిన్ మెయిన్ ఏవైతే ఇంపార్టెంటో అవి మాత్రమే నేను షూట్ చేయడం జరిగింది. అది నేను నియర్లీ ఫోర్ ఓ క్లాక్ వచ్చాను. చాలాసేపు వరకు లైన్ నియర్లీ కింద ఒక లైన్ ఒక one and half hour time పట్టింది నాకు ఈ రోప్వే క్యాబిన్లోకి ఎక్కడానికి. అలాగే రిటర్న్ వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్. కానీ రిటర్న్ వచ్చేటప్పుడు కొద్దిగా బేగ అయిపోయింది. మేబీ కింద నుండి ఎవరు ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి కిందన బ్లాక్ చేయడం వల్ల పైన ఓన్లీ ఎవరైతే టూరిస్టులు పైకి వెళ్ళారో వాళ్ళకి మాత్రం కిందకి వెళ్ళడానికి అవకాశం వచ్చింది. అది నియర్లీ మేము ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేసాము. మళ్ళీ కిందకి అలాగే వచ్చేసాము.
మీరు ఎవరైనా ఫ్యామిలీతో ఒకవేళ వెళ్ళాలనుకుంటే డే టైం అండి, డే టైం ఆఫ్టర్ లంచ్ వెళ్దాం అనుకుంటే one hour one o'clock లోపు లంచ్ ఫినిష్ చేసుకొని ఫ్యామిలీతో డైరెక్ట్ వెళ్ళిపోండి. రోప్ వే చాలా పెద్ద లైన్ ఉంటుంది, ఒక one hour one and half hour పడుతుంది మీరు రోప్ వే క్యాబిన్లోకి ఎక్కడానికి. ఇంకోటి ఏంటంటే ఇది సాటర్డే సండే కాకుండా మండే టు ఫ్రైడే ఎప్పుడైనా వెళ్తే ఇంకా చాలా క్రౌడ్ తక్కువ ఉంటుంది నాకు తెలిసి. అది నాకు వెళ్ళి మీరు వైజాగ్లో ఎక్కువ రోజులు స్పెండ్ చేసినట్టయితే డెఫినెట్గా మీరు మండే టు ఫ్రైడే పెట్టుకోండి షెడ్యూల్. దీనికైతే చూడడానికి మీరు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే Kailasagiri పైకి వెళ్తే చాలా గార్డెన్స్ మెయింటెనెన్స్ అంతా కూడా చాలా మెయింటైన్ చేశారండి, చాలా బాగుంది. ఇప్పుడైతే నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, అప్పుడుతో ఇప్పుడుతో కంపేర్ చేసుకుంటే చాలా వరకు చాలా వరకు డెవలప్ చేశారు. ఎనీవే మీరు ఫ్యామిలీతో వైజాగ్ టూర్ ప్లేస్కి రావాలని మొత్తం వైజాగ్లో ఉన్న లొకేషన్లన్నీ నేను షూట్ చేసి నా ఛానల్లో అప్డేట్ చేయడం మొదలెడతాను. అలాగే మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తాను డెఫినెట్గా. ఇంకా ఫర్దర్ డీటెయిల్ కోసం నా నెంబర్ కూడా ఇస్తాను, అలాగే వాట్సాప్ కూడా ఇస్తాను. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా వైజాగ్లో డెఫినెట్గా మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కూడా నేను అందిస్తాను. అందుకే ఇలాంటి మరికొన్ని వీడియోస్కి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇలాంటి నాకు సబ్స్క్రైబ్ ఎంకరేజ్ చేయడం వల్ల మీకు మోర్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. Okay, bye. పిల్లలు కూడా కూడా ఈ గేమింగ్ కూడా బాగుందండి, పిల్లలకు కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉన్నాయి గేమ్స్. ఈవెన్ స్లైడర్స్ కానీ ప్లస్ అవి కాకుండా పిల్లలకి కారు ఎక్కి ఎక్కడ లోపల తిప్పడానికి అలాంటివి ఉన్నాయి. పే ఆల్ మోస్ట్ అన్ని పే హార్సెస్ కూడా ఉన్నాయి, హార్సులు కూడా ఎక్కి తిప్పిస్తున్నారు. ఇవన్నీ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఒక వాళ్ళు చూసారా హార్స్ కూడా ఎక్కి వెళ్తున్నారండి. అలాగే ఇంకా చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఫ్యామిలీతో అయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు స్పెండ్ చేస్తే బాగుంటుంది. ఈ Kailasagiri వచ్చి వన్ ఆఫ్ the ఈశ్వరుడు పార్వతి టెంపుల్ చూసారా, అదే అట్రాక్ట్ అండి. నా చిన్నప్పటి నుండి దాన్ని అలా మెయింటైన్ చేసుకొని వస్తుంది చాలా జాగ్రత్తగా. Even nearly twenty to thirty years నుండి మేబీ ఉంది అది నాకు తెలిసి. ఓకే, ఇప్పుడు చూసారా నైట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి గార్డెన్. ఫ్యామిలీతో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. లైటింగ్ కానీ గార్డెనింగ్ కానీ చాలా చాలా వరకు బాగుందండి. మీకు ఎప్పుడైనా వస్తే నేను చెప్పినట్టు మండే టు ఫ్రైడే రండి, ఎంజాయ్ చేయగలరు పిల్లలతో. లేదు వీకెండ్ ఎంజాయ్ చేయాలంటే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఎంజాయ్ చేయలేకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఏది స్లైడ్ ఏవి ఎంజాయ్ చేయాలన్నా ఇది నైట్ టైము రికార్డ్ చేశాను కాబట్టి ఇలాగా వచ్చింది. మీరు డే టైం అయితే ఇంకా అద్దుగా మేబీ అన్నీ చూపించలేదు. నైట్ టైం లైటింగ్ ఉంటుంది, దేని బ్యూటిఫుల్ దానికి ఉంటుంది. డే టైం ఒకలాగా కనబడుతుంది, నైట్ టైం ఒకలాగా ఉంటుంది. నిజ రియల్లో చెప్పాలంటే ఈ నాగార్జున ఒక డైలాగ్ చెప్తారండి, ప్యారిస్ డే టైం చూస్తే పెర్ఫ్యూమ్ బాటిల్ లాగా, నైట్ టైం చూస్తే షాంపియన్ బాటిల్ లాగా ఉంటుందని. సేమ్ ఈక్వల్ టు అలాగే అనిపించింది నాకు. డెఫినెట్గా ప్రతి ఒక్కరు వైజాగ్ చూడాలండి. చాలా తక్కువ బడ్జెట్లో వైజాగ్ సిటీస్ మీరు చూడగలరు. ఎందుకంటే వేరే వేరే స్టేటు, వేరే వేరే దగ్గర కంట్రీస్కి వెళ్ళి చూసే కన్నా ముందు ఇండియాస్లో మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ చూసిన తర్వాత ఫర్దర్ కంట్రీస్ ఏమైనా మీరు ఇన్వెస్ట్ డబ్బులు ఖర్చు పెట్టడం కానీ ఫ్యామిలీతో అలాంటివన్నీ చేసుకోండి. ముందు ఇండియాస్లో బెస్ట్ ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో చూడండి. వైజాగ్లో చాలా వరకు బెస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. నేను మేబీ వీక్లీకి ఒకసారి అప్డేట్ చేయడం మొదలు పెడతానండి. ఇంకా డెఫినెట్గా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్కి నా ఛానల్లో బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది డెఫినెట్గా. Night time rope way cabin cross అవుతుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఉందో సిటీ అంత లైటింగ్తో. అలాగే ఇప్పుడు మేము రిటర్న్ కిందకి వెళ్ళడానికి లైన్ కట్టామండి. దానికి ముందు నా ముందు కూడా మీరు ఎంతమంది జనాలు ఉన్నారో మీకు చూపిస్తానండి, ఒకసారి చూడండి. ఆల్రెడీ క్యాబిన్లో కూడా మేము ఎక్కడం జరిగింది, అది స్క్రిప్ట్ చేశాను. జనాలంతా తీయడం వీడియో వల్ల చాలామంది వీడియో తీయడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. సో అందుకు ఇప్పుడు రిటర్న్ వెళ్తున్నామండి. రిటర్న్ కూడా నేను తీయడానికి ట్రై చేశాను, కానీ లైట్ ఫెయిల్ అయిపోవడం వల్ల కొద్దిగా ఏం కనబడట్లేదు. సిటీలో ఉన్న లైట్స్ తప్ప ఇంకేం కనబడట్లేదు కనబడట్లేదు. ఓకే, మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే డే టైమే రండి, మార్నింగ్ రండి. వీకెండ్లో అయితే పెట్టుకోవద్దు, వీకెండ్లో క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది, దానివల్ల టైం వేస్ట్ అయిపోతుంది. మీరు మండే టు ఫ్రైడే పెట్టుకోండి. ఒకవేళ రోప్వేకి రావాలన్నా maybe fifteen to ten ten to fifteen minutes లేదా హాఫ్ అన్ అవర్లో మీరు క్యాబిన్లోకి ఎంటర్ అవ్వగలరు. అలాగే ఎగ్జిట్ అవ్వాలన్నా పైన దిగేటప్పుడు కూడా సేమ్ అదే టైం పడుతుంది. వీకెండ్ వచ్చేటప్పుడు చాలా చాలా టైం పట్టేస్తుంది, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉండడం వల్ల. సాటర్డే సండే అయితే మీరు ఎప్పుడు పెట్టుకోవద్దు. వైజాగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందంటో. వైజాగ్లో మోర్ ప్లేసెస్ ఉన్నాయండి. నా వీడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరికొన్ని వీడియోస్ బ్యూటిఫుల్ ప్లేసెస్ నేను పెట్టడం జరుగుతుంది. మరి ఇంకెందుకంటే నేను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు ఉన్న మీరు కానీ నాకు ఏమైనా సజెషన్ ఇవ్వాలంటే కామెంట్లో బాక్స్లో మీరు మీరు కానీ నాకు ఏదైనా సజెషన్ ఏమైనా ఇవ్వాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి. అదే మీకు ఇంకా ఇంకా మోర్ వీడియోస్ ఏదైనా మీకు కావాలనుకుంటే నాకు మెసేజ్లో రిప్లై పెట్టండి. మీరు మెసేజ్ పెడితే నేను దానికి తగ్గట్టు నెక్స్ట్ వీడియోస్ కూడా ఫర్దర్గా నేను షూట్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఓకే.